అండి. హాట్ హాట్గా మారిపోయిన తెలంగాణ రాజకీయాలు ఎక్కడ చూసినా ఇదే జరుగుతుంది. సో తెలంగాణ రాజకీయాలు ఏమైంది? వ్యక్తిగత దూషణలకు ఎందుకు పోతున్నారు మన తెలంగాణ రాజకీయ నాయకులు? సో ఇలా జరగడానికి గల కారణాలు ఏంటి? కక్షలతో రాజకీయాలు చేస్తున్నారా అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే ఎస్ 100% కక్షలతో రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి మనకు లిటరల్లీ అర్థమవుతుంది. ఇలా ఎందుకు చేస్తున్నారు అనే అంశాలు కనుక మాట్లాడుకుంటే కావాలని ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది లిటరల్ కనుక మనం మాట్లాడుకుంటే. సో చూసుకుంటే ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు. సో ప్రతిపక్షం ఉన్న వ్యక్తుల్ని అధికార పక్షం నువ్వు నిన్ను జైలు వేస్తా, నిన్ను మూసిలేసి తొక్కుతా, నీ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, నీ కేసీఆర్ అనే మొక్కను మొలవకుండా చేస్తా అనే అంశాలు కూడా ప్రతిసారి మాట్లాడడం జరుగుతుంది. సో చూసుకుంటే కనుక మనకి ఇదే అర్థమవుతుంది. సో ఇలా ఎందుకు మాట్లాడుతున్నా అని చెప్పేసి అంటే కొంతమంది బీఆర్ఎస్ అని చెప్తున్న విషయం ఏంటంటే, సో పాలనపై దృష్టి పెడితే బాగుంటుంది. కేసీఆర్ అంటే కేసీఆర్ అనేటువంటి మొక్క కాదు, ఆయన మహావృక్షం లాంటివాడు. ఆయన అంతం చేయడం నీ వల్ల కాదు, మిమ్మల్ని మీ పై వాళ్ళు కదా, ఇంకెవరు కూడా వల్ల కాదు. అసలు కేసీఆర్ అనేటువంటి మహావృక్షం అంటాడు అని చెప్పేసి కూడా చాలా మంది చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఉన్న కేసీఆర్ని మరి రేవంత్ రెడ్డి పదే పదే టార్గెట్ చేయడం గల కారణం ఏంటంటే, నాకు తెలిసిన విషయం ఏంటంటే 100% కావాలని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొడుతున్నారని మాట్లాడుతున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కడ ఇన్సిడెంట్ జరగని అక్కడ కేసీఆర్ పేరు రావాలా. ఇక్కడ మన లగచర్ల ఇన్సిడెంట్ లో కూడా కేసీఆర్ ktr పేరు కూడా తీసుకురావడం జరిగింది. యాక్చువల్లీ వాళ్ళకి అవసరం లేని విషయం అది. ktr కేసీఆర్ అసలు అందరూ వాళ్ళు లేనే లేరు. సో వాళ్ళ పేరు కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఏ ఒక్కరైనా అరెస్ట్ చేయాలని దృఢమైన సంకల్పంతో ఉంటే మనకు అర్థమవుతుంది. సో ఏ విధంగా అరెస్ట్ చేయాలి, ఏ విధంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి పాపం 20 గంటలు కష్టపడతానని చెప్పేసి మన మీటింగ్లో చెప్పిండు. 18 గంటలు 20 గంటలు కష్టపడతానని కూడా చెప్పడం జరిగింది. సో ఈ 18 గంటలు 20 గంటలు దీని నుంచే కష్టపడతానని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఏ విధంగా ktr అరెస్ట్ చేయాలి, ఏ విధంగా ktr అరెస్ట్ చేయాలి, ఏ విధంగా ktr అరెస్ట్ చేయాలని చెప్పేసి అదే ఆలోచిస్తున్నాడు కావచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. సో ఏ విధంగా అరెస్ట్ చేద్దాం, సో రేవు పాట అని చెప్పినాం. సో రేవు పాట క్రీమ్ బిస్కెట్ అయిపోయింది. ఈ కార్ రేస్ అని చెప్పినాం. ఈ కార్ రేస్లో కూడా అది అంతు లేదు పంతు లేదు. సో రీసెంట్గా వచ్చేసి లగచర్ల ఇన్సిడెంట్లో కూడా పేరు యాడ్ చేయడం జరిగింది. అసలు లగచర్ల ఇన్సిడెంట్కు కేటీఆర్కి ఎటువంటి సంబంధం లేదు. అసలు ktr అక్కడ ఉన్న మనిషి కాదు, ఏం కాదు. సో అక్కడ పట్నం నరేందర్ రెడ్డి ఉంటే పట్నం నరేందర్ రెడ్డి పేరులో ఇంకా ktr కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా కూడా ktr అరెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నట్టు మనకు అర్థమవుతుంది. ఎన్ని ఎన్ని ఇన్సిడెంట్ చూసినా కూడా అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కడ కనబడట్లేదు. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తా ఉంటారు. ఒక 24 గంటలు 18 గంటలు దీని నుంచి ఆలోచిస్తుంది కావచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. మీటింగ్లో వస్తేనేమో కేసీఆర్ పేరు వస్తుంది, బయట మాట్లాడితేనేమో ktr నేను అరెస్ట్ చేస్తా, ktr అరెస్ట్ తప్పుగా, ktr అరెస్ట్ 100% ఉంటుంది అని చెప్పేసి చెప్పడం తప్పించి ktr అరెస్ట్ చేయడానికి సరైన ఒక ఎవిడెన్స్ దొరకట్లేదు. ఏ కేసులో అరెస్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు లిటరల్గా మనం మాట్లాడుకుంటే. సో ఏ విధంగా అరెస్ట్ చేసి తీరాలని చెప్పేసి ఇదే ఆలోచిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. సో చూసుకుంటే మనకు 6 గ్యారెంటీలు వచ్చిన దాఖలు లేవు.
రైతు బంధు వచ్చిన దాఖలా లేదు, రైతు రుణమాఫీ అయిన దాఖలాలు లేవు, చాలా మందికి గృహజ్యోతి వచ్చిన దాఖలాలు లేవు, చాలా మందికి కరెంట్ వచ్చిన దాఖలాలు లేవు, ఇంకా అన్నిటికీ కూడా వచ్చిన దాఖలాలు ఏం లేవు. ఒకటి మహాలక్ష్మి పథకం కూడా అమలైంది. సో ఎవరు చెప్పినా, వాళ్ళు చెప్పినా, మీడియా వాళ్ళు చెప్పినా, ఎవరు చెప్పినా కూడా పథకాలన్నీ అమలు చేస్తే ఏ ఒక్కరు కూడా మాట్లాడే ఛాన్స్ ఉండదు. నాకు తెలిసినంత వరకు అయితే ప్రతిపక్షాలు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మొత్తం పథకాలు అమలు చేసి ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడే ఛాన్స్ ఉండదు. అరే బాబు చూడరా బాబు, నేను ఆల్రెడీ అమలు చేసిన నీ లెక్క కాదని చెప్పి దానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అన్ని సగం సగం అయినట్టు మనకు కనిపిస్తుంది లిటరల్గా మనం మాట్లాడి చూస్తే. సో ఇందులో ఒకటి వచ్చేసి లిటరల్లీ మన రేవ్ పార్టీ విషయంలో ఏదో విదేశీ మద్యం దొరికింది, అదేంది పర్మిషన్ తీసుకోవాలి, పార్టీ చేసుకుని చెప్పినాడు. ఈవెన్ ఇప్పుడు కొండ సురేఖ కూడా సేమ్ వాళ్ళ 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 డాటర్ సుష్మిత ఒకటి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఆమె లైవ్లో మాట్లాడుతూ ఎంత డ్యాన్స్ చేస్తే ఎంత మందు, బీరు, బిర్యానీ అని చెప్పేసి కూడా మాట్లాడుతుంది. సో దీన్ని కొంతమంది బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళు ఏమంటారు, మీకు ఒక న్యాయం మందికి ఒక న్యాయమా అని చెప్పేసి అలా చెప్తున్నారంటూ. సో ఇదే విషయంలో ktr ఉన్నప్పుడు కూడా రేవ్ పార్టీ అని చెప్పేసి మీరు అడ్డగోలుగా అరెస్ట్ చేయడానికి స్వర్ణాగాలు చేశారు. అది చూస్తే ఉంది సీట్ వాళ్ళ అధికారులు వచ్చేసి ఇక్కడ ఏం లేదు, రేవ్ పార్టీ జరగట్లేదు అని చెప్పారు. సో మీరు కావాలని ఉద్దేశపూర్వకంగానే కేటీఆర్ని టార్గెట్ చేశారు, కానీ అక్కడ క్రీమ్ బిస్కెట్ అయిపోయింది. ఇక్కడ చూసుకుంటే లైవ్లో వచ్చేసి కొండ సురేఖ మాట్లాడడం జరిగింది. అంటే తెలిసినంత వరకు అయితే ఏ ఒక్కరైనా కూడా ఇప్పుడు ఇచ్చిన హామీలు అమలు చేస్తే అయిపోతుంది. ఎవడైనా వాళ్ళు అడిగినా, వీళ్ళు అడిగినా, ప్రతిపక్షాలు అడిగినా, ఎవరు మీడియా వాళ్ళు అడిగినా, ఎవరు అడిగినా కూడా అదే, యూట్యూబ్ ఛానల్ అడిగినా కూడా అదే, ఇచ్చిన హామీలు అమలు చేస్తే ఏ ఒక్కరు కూడా మాట్లాడడానికి అవకాశం ఉండదు. సో ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు స్కామ్ చేశారని చెప్పారు మీరు ఇంతకుముందు. సో ఆ స్కామ్లు బయట పెడితే అయిపోతుంది కదా, మరి అనడం ఎందుకు స్కాములు చేసారు స్కామ్ చేశారు బయట పెడితే అయిపోతుంది. సో నిజంగానే మీరు స్కాములు చేసిరా చేయలేదని తెలుస్తుంది జనాలకు. అంతేగాని వచ్చేసి ktr నువ్వు అరెస్ట్ తప్పదు, ktr నువ్వు అరెస్ట్ తప్పదు అనేది జనాలకి వింటూ వింటుంటే ఏ అనుడు తప్పించి అరెస్ట్ అవ్వలేదు పాలేదని చెప్పేసి ఒక రకమైన ఆలోచన వస్తుంది జనాలకు. కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ప్రభుత్వం దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు ktr అరెస్ట్ చేద్దామని చెప్పేసి మనకి చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో మరి దీని గురించి కూడా చాలా మంది విశ్లేషకులు మాట్లాడిన విషయం ఏంటంటే, సో ktr అరెస్ట్ చేయడం అనేది అది హైలీ ఇంపాసిబుల్ అని కూడా చెప్పడం జరిగింది. సో కొంతమంది లాలూచి పడుతున్నారు బీజేపీ వాళ్ళతో కూడా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో లాలూచి పడాల్సిన అవసరం లేదని చెప్పేసి కొంతమంది బీఆర్ఎస్ చెప్పడం జరిగింది. నాకు తెలిసినంత వరకు అయితే 100కి 100% ప్రతిపక్షాల నోరు మూయించాలంటే అధికార పక్షం పర్ఫెక్ట్ వర్క్ చేస్తే అది ప్రతిపక్షం అనేటువంటి వాడు కూడా మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకూడదు అని చెప్పి మా అభిప్రాయం. అంతేగాని చెప్పేసి రీసెంట్గా వచ్చేసి ఏదో కేసీఆర్ మీద మూవీ తీసిందని చెప్పేసి ఆ సినిమాని బ్యాన్ చేశారు. ఆ సినిమా బ్యాన్ చేస్తుంటే బ్యాన్ చేస్తారు కదా, థియేటర్ లేకుండా చేసారు, దాన్ని ఉక్కుపాలతో తొక్కి పడేశారని చెప్పేసి మనం మాట్లాడచ్చు. కేవలం 170-200 థియేటర్లు మాత్రమే ఇచ్చారు. మరి ఆయన సినిమా తీస్తే వీళ్ళకి వచ్చిన భయం ఏందో నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. ఏదో ఆయన అభిమానం కొద్దీ సినిమా తీసుకుండు, ఆడ రాజకీయాలకు సంబంధించింది ఏం లేదు. ఆడ ఒక్కొక్క బాబా మర్ద లవ్ స్టోరీ ఉంటుంది, ఆ తర్వాత బావ హైదరాబాద్ వెళ్ళాడు. ఆయన ఒక కేసీఆర్ అభిమాని అంతే. కేసీఆర్ అభిమాని ఈ విధంగా కేసీఆర్ కలిసిన సినిమా దాంట్లో ఉంటుంది. అంతేగాని చెప్పేసి ఉద్యమానికి సంబంధించింది ఏ కాంగ్రెస్ పార్టీని తిడుతూ విమర్శిస్తూ ఉన్న దాఖలాలు ఎక్కడ లేవు. అది చూస్తే అయిపోయేది, కానీ ఎవరు చూసు లేదు, ఏం లేదు. అది కేసీఆర్ అని పేరు పెట్టును, ఆ సినిమా ఏ విధంగా బ్యాన్ చేయాలి, ఏ విధంగా తొక్కాలని ఆ ఆలోచన తప్పించేసి అసలు దాంట్లో మ్యాటర్ ఏముంది అని చూసిన దాఖలాలు కూడా ఎక్కడ లేదు. కావాలని ఉద్దేశపూర్వకంగానే ఆపడేస్తారు సినిమా, దానివల్ల ఎవరికి ఏది లేదు. అలా అని చెప్పి సినిమా ఆగకుండా ఉంటుందా? చూసేటోళ్ళు చూస్తూనే ఉన్నారు. చూసుకుంటే కనుక లిటరల్లీ బుక్ my షోలో ఇప్పుడు కదా ఒక 10 రోజులు కూడా ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసింది. అది కేసీఆర్ అభిమానం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అంటే దీని గురించి నేను కొంతమంది అడిగితే నాకు తెలిసిన విషయం ఏంటంటే, సో ఇలాంటి ఇక్కడ కాదుగా, హైదరాబాద్ కాదు, ఎక్కడ ఉన్నా కూడా మేము పోయి చూస్తామని చెప్పేసి లోకల్లో కొంతమంది కూడా చెప్పడం జరిగింది. మన మహబూబాబాద్లో కొంతమంది అడిగిన నేను, మరి ఏది మరి మరి ఇక్కడ మనకు కేసీఆర్ మూవీ లేదుగా, మరి ఏంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ కాదుగా, ఎక్కడ హైదరాబాద్ కాదుగా, బెంగళూరు కాదు, ఏడన్నా కూడా మేము చూసేస్తాం. సో అలా ఉంటుంది అలా ఉంటుంది కేసీఆర్ అంటే. అంతేగాని చెప్పేసి ఇప్పుడు వీళ్ళేదో ఆపేసిరు, సినిమా ఆగిపోయింది అనడం వాళ్ళ అమాయకత్వం అవుతుంది. సో చూద్దాం, ఇంకా ముందు ముందు రోజులు ఉంది, ఏ విధంగానైనా మనకు సినిమా రాకపోయిద్దాం, మనం చూడకపోతాం. అంతకైతే ఎక్కడ దాకా పోయి సినిమా చూసేస్తాం. సో మేము మాత్రం అండంగా ఉంటాం రాకింగ్ రాకేష్కి అని చెప్పేసి చాలా మంది బీఆర్ఎస్ నుండి చెప్పడం జరిగింది. సో నాకు తెలిసినంత వరకు అలానే జరుగుతుందని చెప్పేసి మనం కూడా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే చూసుకుంటే 26, 27, 28, 29, 30, అరే 30వ తారీఖు కూడా ఆల్రెడీ టికెట్స్ బుక్ అయి ఉన్నాయి. లిటరల్గా మాట్లాడితే అది 110 రూపీస్ బాల్కనీ టికెట్లు ఆల్రెడీ చాలా వరకు బుక్ అయి ఉన్నాయి. బుక్ my show చూసి నేను యాక్చువల్గా. సో ఆల్రెడీ టికెట్ బుక్ అయి ఉన్నాయి. అంటే దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది కేసీఆర్ అంటే ఎంత అభిమానిస్తారు. కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని కొన్ని థియేటర్లు తీసేసినా కూడా జనాలు మాత్రం విచ్చలవిడిగా చూస్తారు, మంచి రెస్పాన్స్ వస్తుంది, మామూలుగా కాదు అసలు. జనాలు మాత్రం అసలు వాళ్ళ పబ్లిక్ టాక్ చూస్తే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి చూసుకున్నా మాత్రం. ఏంటి ప్రభుత్వం కోల్పోయి 10-11 నెలలు అవుతుంది, కేసీఆర్ అనే పేరు మన రేవంత్ రెడ్డి ఆనవాళ్ళు లేకుండా చేస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటుండు, వీళ్ళేమో గుండెలో పెట్టుకొని చూసుకుంటారు కేసీఆర్ని అని చెప్పేసి చూస్తే మనకు అర్థమవుతుంది. లిటరల్ కనుక అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే అసలు ఆ సాంగ్స్, ఆ డ్యాన్సులు, వాళ్ళ పబ్లిక్ టాక్ చెప్పే విధానము మామూలుగా చూసుకుంటే. సో మనకి ఏంటంటే మన దరిద్రం ఏంటంటే మనం చూసే అవకాశం లేదు, ఎందుకంటే మన లోకల్ సినిమాలు లేవు, సినిమా హాల్ లేవు, సినిమా థియేటర్ లేవు, మనం చూసే అదృష్టం లేదు. మన దరిద్రం ఏంటంటే మన లోకల్ థియేటర్లు లేవు, మహబూబాబాద్ లేదు, ఖమ్మం లేదు, వరంగల్లో ఉంది, నర్సంపేట లేదు, ఇటు తొర్రూరు లేదు, ఇటు మరిపెడ బంగ్లా లేదు, ఎక్కడ కూడా దగ్గరలో థియేటర్ లేదు, అన్నీ తీసేసిరు. సో మనం చూడడానికి ఎట్టి పరిస్థితులు అవకాశం ఏం లేదు. కావాలంటే మనం కూడా చూడాలనుకుంటే వరంగల్లో, హైదరాబాద్ పోయి చూడాలి. కాకపోతే అంతంత టైం లేదు. మన లోకల్ ఉంటే ఏటో ఏటో చూస్తాం, కానీ మన దగ్గర లేదు కాబట్టి మనం చూడలేని పరిస్థితి. చాలా మంది కూడా సినిమా కోసం వెయిట్ చేస్తారు, బట్ ఆ సినిమా రాకుండా చేసిరు 100% అధికార పార్టీ వాళ్ళే, ఎవరు అవునన్నా కాదనేది రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చి రాజకీయ పొలిటికల్ ప్రెజర్ పెట్టి కావాలని థియేటర్కి సినిమా రాలేదని చెప్పేసి మనం 100% మాట్లాడుకోవచ్చు. అందులో ఎటువంటి తప్పు లేదు, ఎటువంటి కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ లేదు ఆ విషయంలో. సో ఏదో థియేటర్ని ఆపేసి, ఏదో సినిమా ఆపేస్తే దానివల్ల కేసీఆర్ పై అభిమానం పోయి అధికార పార్టీపై ఇంట్రెస్ట్ వస్తుంది అనుకోవడం వల్ల అవివేకం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అభిమానం అనేది గుండెల్లో ఉంటుంది ఏ ఒక్క నాయకుడికైనా, అది కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళ కేసీఆర్ ఎలా ఉంటాడో రేవంత్ రెడ్డి వాళ్ళకు కూడా కాంగ్రెస్ వాళ్ళకు అలా ఉంటుంది నేడు. ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ సినిమా వచ్చింది చూడని, బీఆర్ఎస్ కాదు కేసీఆర్ అభిమాని చూడవచ్చు, తప్పే ఉంది. ఒకరోజు చేస్తారు, నచ్చితే చూస్తారు, లేకపోతే నెక్స్ట్ రోజు బాగానేస్తారు. అంతేగాని చెప్పేసి ఏదో చేద్దాం ఏదో చేద్దాం, అరే ఈ సినిమా ఆడనీయకుండా పోదాం ఆడనీయకుండా చేద్దాం అని కూడా అది అవివేకం అవుతుంది. అలాంటి 100 మంది 100 సినిమాలు తీసుకొస్తారు, అది ఒక సినిమా ఆపేస్తే దానివల్ల వచ్చేది లేదు. ఇప్పుడు మీరు ఆపేసారు లోకల్, అసలు సినిమా రిలీజ్ కాకుండా ఉందా, ఆల్రెడీ 170 థియేటర్లో ఆడుతుంది, అది కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది చూసుకుంటే మనకు మనం. అంతేగాని చెప్పేసి మీరేదో ఆపేసిరు మీరేదో ఆపేసిరు, సో దానివల్ల అవుతుంది అనుకుంటే అది భ్రమ అవుతుంది, అది ఉట్టి భ్రమ అవుతుంది నాకు తెలిసినంత వరకు. అదే సినిమాని ఆడనేయాలి, అసలు ఏంది మ్యాటర్ ఏంది, ఒకరోజు ఆడనేయాలి, చూడండి, చూస్తే అసలు మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు, సినిమా తీసుకురండి, నచ్చుతుంది జనాలు చూసారు అనుకో ఉంచండి, లేకపోతే తీసేయండి. అంతేగాని చెప్పేసి అసలు సినిమాని తీసుకురాకుండా ఏదో చేద్దాం ఏదో చేద్దాం ఎవరికో ఫేవర్ ఉందాం అనుకుంటే అది మీ యొక్క మనుగడకే కష్టమవుతుంది నాకు తెలిసినంత వరకు అయితే. ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉండదు, ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అనుకుంటారు కదా. అలా అదేవిధంగా ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది కాబట్టి మీరు సరే ఓకండి, రేపు పొద్దున బీఆర్ఎస్ వచ్చిందనుకో అప్పుడు ఎలా ఉండే పరిస్థితి? ఎందుకంటే ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లకు మనకు గవర్నమెంట్కి మధ్య సత్సంబంధాలు ఉంటాయి నిర్మాతలతోటి. ఇప్పుడు మీరు కావాలని ఉద్దేశపూర్వకంగా ఆడనీయకుండా ఉంటే ఇప్పుడు బడా బడా నిర్మాతలు అని చెప్పుకునే దిల్ రాజు కానీ, అల్లు అరవింద్ కానీ, సురేష్ బాబు కానీ, మరి వీళ్ళకేమైంది? కొన్ని థియేటర్లు ఇచ్చుకోవచ్చు కదా, మరి ఇవ్వకుండా కూడా కొన్ని థియేటర్లు ఇచ్చుకోవచ్చు కదా. అసలు ఏ ఒక్క థియేటర్ కూడా ఇవ్వకుండా వచ్చిన ఆయన ఒక డిస్ట్రిబ్యూటర్ ఒక ఆయన ధైర్యం చేసి సినిమాని నడిపించుకొని వచ్చుడు, ఆయనకు సంబంధించిన థియేటర్ తప్పించేసి ఈ యొక్క మూడు పెద్ద పెద్ద థియేటర్లు ఉన్న ఏ ఒక్కరు కూడా ఒక థియేటర్ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కూడా, ఎప్పుడు ఒకటే పార్టీ అధికారంలో ఉండదు, ఎప్పుడు ఒకటే ఉండదు. కావాలని ఉద్దేశపూర్వకంగా మీరు కేసీఆర్ సినిమాని ఆపేశారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో దీనికి మాత్రం మరి మీరు మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి నేను మాట్లాడుతున్నా లిటరలీ. ఎందుకంటే నేనే కాదు, చాలా మంది అభిమానులు చూద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. మీరు థియేటర్ లేదు, అది 100% మీ తప్పే అవుతుంది, మీ నిర్మాతలు తప్పే అవుతుంది, మీ డిస్ట్రిబ్యూటర్ తప్పే అవుతుంది 100% ఇది. సో చాలా మందిని అడిగితే చెప్పిన విషయం ఏంటంటే, వాళ్ళు ఇప్పుడు కనుక సినిమాని ఆపేస్తే రేపు పొద్దున మేము ఏం చేయాలో అది చేస్తాం అని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడింది చాలా వరకు. కాబట్టి నాకు తెలిసినంత వరకు సినిమాకు మంచి పాజిటివ్ టాక్ వస్తుంది కాబట్టి అందరూ కలిసి దానికి మళ్ళీ కొన్ని థియేటర్లు పెంచాలని చెప్పేసి మనం కోరుకుందాం. సినిమాకు మంచి పాజిటివ్ టాక్ వస్తుంది కాబట్టి విజయవంతంగా ఆడియాలి, అది డిస్ట్రిబ్యూటర్లుగా నిర్మాతలుగా మీ బాధ్యత. ఇది విషయం. Okay, thank you.